ఒక పసిబిడ్డ నవ్వులో దైవం ఉంటుంది అంటారు. కాని ఆ నవ్వుమీద నల్లటి నీడపడితే? ఈ ఒక్కరోజు, కేవలం ఈ ఒక్కరోజు మీరు చేసే చిన్న పని మీ బిడ్డ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది అంటే నమ్ముతారా? ఇది సాధారణ పండుగ కాదు, ఇది మీ వంశానికి రక్షాకవచం. అసలు విషయం తెలియకుండా ఆచారాన్ని వదిలేస్తే జరగబోయే నష్టానికి బాధ్యత ఎవరిది? చీకటి ముసురుకున్న రోజులు పోతున్నాయి. కాని ఆ చీకటి తాలూకు ప్రభావం మనల్ని వదలదు. దక్షిణాయనం వెళ్లిపోతూ తనతోపాటు పట్టుకు వెళ్లాల్సినవి ఎన్నో ఉన్నాయి. మీ ఇంట్లో దరిద్రం, మీ ఒంట్లో అనారోగ్యం, మీ మనసులో భయం, వీటన్నింటినీ అగ్నిలో కాల్చకపోతే అవి మీతోనే కొత్త ఏడాదిలోకి అడుగుపడతాయి. నిజంగా పాత కష్టాలు పోవాలంటే ఏం చెయ్యాలో మీకు తెలుసా? కేవలం కట్టెలు కాలిస్తే సరిపోతుందా? కాదు, ఇందులో ఇంకా లోతైన రహస్యముంది. భోగి. ఈ పేరు వినగానే ఆనందం గుర్తొస్తుంది. బుగ్ అనే పదం నుండి పుట్టింది ఈ భోగి. అంటే అనుభవించడం. కాని త్యాగం చేయనిదే భోగం దక్కదు. ఇంద్రుడికి సూర్యుడికి ముడిపడి ఉన్న పవిత్రమైన రోజిది. మీ ఇంటి ముందు వేసే ఆ మంటలు కేవలం చలి కాచుకోవడానికి కాదు, అదొక యజ్ఞం. పనికిరాని వస్తువులను ఇంట్లోంచి ఎలా బయటపడేస్తారో మనసులో గూడు కట్టుకున్న అసూయని, ద్వేషాన్ని కూడా ఆ మంటల్లో వెయ్యాలి. అప్పుడే మీ ఇంటికి కొత్త వెలుగొస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. భోగిపళ్ళు. చాలామందికి ఇది ఒక సరదా మాత్రమే. పిల్లల్ని కూర్చోబెట్టి ఫోటోలు తీసుకోవడానికి చేసే వేడుక అనుకుంటారు. కానీ పొరబడుతున్నారు. ఇందులో దాగి ఉన్న సైన్స్, ఆధ్యాత్మికత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అసలు రేగిపళ్లనే ఎందుకు వాడాలి? బంగారంలాంటి ఖరీదైన వస్తువులు వాడొచ్చు కదా? లేదు, ప్రకృతిలో కొన్ని రహస్యాలుంటాయి. రేగిపండును సంస్కృతంలో బదరీ ఫలం అంటారు. దీనికి సూర్యుడికి విడదీయరాని బంధం ఉంది. ప్రతి మనిషి శరీరంలో శక్తి కేంద్రాలుంటాయి. ముఖ్యంగా చిన్నపిల్లల తలమీద బ్రహ్మరంధ్రం ఉంటుంది. పుట్టినప్పుడు అది చాలా మెత్తగా ఉంటుంది, గమనించారా? అది విశ్వశక్తిని గ్రహించే ద్వారం. ఈ రేగిపండులో ఆ బ్రహ్మరంధ్రాన్ని ఉత్తేజితం చేసే విద్యుచ్ఛక్తి ఉంది. ఆ పండు పిల్లల తలకి తగలగానే నిద్రాణంగా ఉన్న నాడులు మేల్కొంటాయి. బిడ్డకు అపారమైన మేధస్సు కలుగుతుంది. ఇది నమ్మకం కాదు, మన పూర్వీకులు అందించిన గొప్ప విజ్ఞానం. ఇంకొక విషయం, పసిపిల్లలకు దిష్టి త్వరగా తగులుతుంది. నరుడి కన్ను పడితే నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఆ చూపులో ఉండే విషం పిల్లల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది, వాళ్ల ఎదుగుదలని ఆపేస్తుంది. మరి ఆ దిష్టిని తీయడం ఎలా? కేవలం ఉప్పు, మిరపకాయలు సరిపోవు. ఆ రేగిపండుకు గ్రహదోషాలను పోగొట్టే శక్తి ఉంది. దీనిని అర్కఫలం అని కూడా పిలుస్తారు. అర్కుడు అంటే సూర్యుడు. సూర్యుడి తేజస్సుని తనలో దాచుకున్న పండు ఇది. అది బిడ్డ తలమీద పడగానే సూర్యభగవానుడి ఆశీస్సులు వాళ్లమీద వర్షంలా కురుస్తాయి. నరదిష్టి, గ్రహపీడ పటాపంచలైపోతాయి.
అయితే ఈ పని ఎలా పడితే అలా చెయ్యకూడదు. నియమాలు పాటించకపోతే ఫలితం శూన్యం. జాగ్రత్తగా వినండి. ముందుగా పిల్లలకు తలస్నానం చేయించి కొత్త బట్టలు వెయ్యాలి. వాళ్లను తూర్పు దిక్కుగా మాత్రమే కూర్చోబెట్టాలి. ఎందుకంటే అది సూర్యుడు ఉదయించే దిక్కు, శక్తి వచ్చే దిక్కు. మీ చేతిలో రేగిపళ్ళు మాత్రమే కాదు, వాటితో పాటు చిల్లర నాణాలుండాలి. అవి లక్ష్మీదేవికి చిహ్నం. చెరుకు ముక్కలుండాలి. అవి తీపి జీవితానికి సంకేతం. బంతిపూల రేకులు, అక్షతలు ఉండాలి. అవి మంగళకరమైనవి. ఇవన్నీ కలిపి ఆ మిశ్రమాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మీరు చెయ్యబోయే పని చాలా ముఖ్యమైనది. ముందుగా ఆ పళ్లను శ్రీకృష్ణుడి పాదాల దగ్గర ఉంచండి, లేదా మీ ఇష్టదైవం ముందు పెట్టండి. భగవంతుడి ప్రసాదంగా మారిన తరువాతే వాటికి శక్తి వస్తుంది. ఆ తరువాతే పిల్లల దగ్గరికి తీసుకురావాలి. ఇంటి పెద్దలు, తల్లిదండ్రులు లేదా ముత్తైదువులు పిల్లల తల చుట్టూ 3 సార్లు తిప్పాలి. సవ్యదిశలో, మళ్లీ అపసవ్య దిశలో. ఇది కేవలం చేతులు తిప్పడం కాదు, వాళ్ల చుట్టూ ఉన్న దుష్టశక్తులను తరిమికొట్టడం. ఓం సారంగాయ నమః అని మనసులో బలంగా అనుకోండి. ఆ దైవనామ స్మరణతో పాటు ఆ పళ్ళు పిల్లల తలమీద పొయ్యాలి. ఒక్క క్షణం ఆలోచించండి. ఆ పళ్ళు తలమీద పడుతున్నప్పుడు మీ పిల్లల ఆయుష్షు పెరుగుతోంది, వారి బుద్ధి వికసిస్తోంది. వానికోసం ప్రకృతి, పరమాత్మ ఒక్కటవుతున్నారు. ఇంతకంటే గొప్ప వరం తల్లిదండ్రులుగా మీరు వారికేమివ్వగలరు? కాని ఇక్కడొక్క హెచ్చరిక. కిందపడిన పళ్లను పిల్లలు తినడానికి ఇష్టపడతారు. అస్సలు తిననివ్వకూడదు. అవి మీ పిల్లల నుండి లాగేసుకున్న దోషాలు. ఆ పళ్లను మళ్లీ తింటే ఆ దోషం మళ్లీ ఒంటికి చుట్టుకుంటుంది. వాటిని ఎవరూ తొక్కని చోట పడెయ్యాలి, లేదా పారుతున్న నీటిలో వెయ్యాలి. ఇందులో నిర్లక్ష్యం వద్దు. భోగి అంటే కేవలం పిల్లల పండుగ మాత్రమే కాదు, ప్రేమకు భక్తికి నిదర్శనమైన రోజు. గోదాదేవి గుర్తుందా? మానవ మాతృరాలిగా పుట్టి దైవాన్ని ప్రేమించి చివరికు ఆ రంగనాథుడిలో ఐక్యమైన మహాసాధ్వి. సరిగ్గా ఈ భోగి రోజునే ఆ అద్భుతం జరిగింది. గోదాదేవి కళ్యాణం ఈరోజే జరిపిస్తారు. పెళ్లికాని అమ్మాయిలు, అబ్బాయిలు ఈ కళ్యాణం చూస్తే శీఘ్రమే వివాహం జరుగుతుందని ప్రగాఢ నమ్మకం. నిష్కల్మషమైన ప్రేమ ఉంటే భగవంతుడే దిగివస్తాడని నిరూపించిన రోజిది. ఆ తల్లిని మనసారా వేడుకోండి. మీ దాంపత్య జీవితం కూడా ఆ రంగనాథుడి ఆశీస్సులతో కళకళలాడుతుంది. ఇప్పుడు చెప్పండి, భోగి అంటే కేవలం పిండి వంటలు, కొత్త బట్టలేనా? కాదు, ఇది మార్పుకి సంకేతం. చలికి వణుకుతున్న ప్రకృతికి సూర్యుడు వెచ్చదనాన్నిచ్చినట్లు కష్టాల్లో ఉన్న మన బతుకులకు దేవుడు ఆశనిచ్చే రోజు. భోగి మంటల్లో మీ బద్ధకాన్ని కాల్చేయండి. రేగిపళ్లతో మీ పిల్లల భవిష్యత్తును కాపాడండి. గోదాదేవి కథతో మీ భక్తిని పెంచుకోండి. సూర్యుడు దిశ మారుతున్నాడు, మీరు కూడా మారాలి. మీ ఆలోచన మారాలి. అప్పుడే ఈ పండుగకు నిజమైన అర్థం.
అంతా బాగానే ఉంది. రేపు ఉదయం భోగి మంటలు వేస్తారు, పళ్ళు పోస్తారు. కానీ ఎల్లుండి, ఆ తరువాతి రోజు మీలో నిజంగా మార్పు వచ్చిందా? లేక ఆ మంటలు ఆరిపోగానే మీలోని మంచి గుణాలు కూడా ఆరిపోతాయా? వెలుగుని ఇంటి ముందు వెలిగిస్తే సరిపోదు, గుండెల్లో వెలిగించుకోవాలి. అప్పుడే ప్రతిరోజూ సంక్రాంతి. ఆలోచించండి, మీ పిల్లల తలరాత మీ చేతిలోనే ఉంది. నమస్కారం. భక్తి మార్గంలో నడిచే మీ అందరికీ dharmashastramyoutubechannel తరపున హృదయపూర్వక స్వాగతం. జీవితమంటే కేవలం ఉరుకులు పరుగులు కాదు, ఆ పరమాత్మను తెలుసుకోవడం, మనశ్శాంతిని పొందడం. అందుకే మన ఛానల్లో పురాణగాథల నుంచి నిత్య జీవితంలో ఆచరించాల్సిన ధర్మ సూక్ష్మల వరకు అన్నీ కూలంకషంగా చర్చిద్దాం. మన సనాతన ధర్మమనేది కేవలం పూజలకే పరిమితం కాదు, అది ఒక విశిష్టమైన శాస్త్రీయమైన జీవన విధానం. మన ఆచారాల వెనుక ఉన్న సైన్స్, వేదాల్లో దాగి ఉన్న రహస్యాలు మరియు మన పెద్దలు చూపిన ధర్మమార్గాన్ని ఈ తరానికి, రాబోయే తరానికి అందించడమే మా ముఖ్య ఉద్దేశం. తెలియక చేసే తప్పుల వల్ల వచ్చే దోషాలను నివారించుకోవడానికి, మనసులోని ఆందోళనలు తగ్గించుకోవడానికి మన ధర్మశాస్త్రం ఒక కరదీపికలా పనిచేస్తుంది. మీ బిజీ జీవితంలో కాస్త సమయం దైవానికి కేటాయించండి. ఆ అద్భుతమైన మార్పుని మీరే గమనిస్తారు. ఈ వీడియోలోని విషయం మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ వేయండి. అది మాకు ఎంతో శక్తినిస్తుంది. మీకు ఏవైనా సందేహాలున్నా లేదా మీ అనుభవాలను పంచుకోవాలనుకున్నా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ప్రతి కామెంట్ మాకు శివప్రసాదమే. మంచి విషయం దాచుకోకూడదు, పంచాలి. అందుకే మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇది కేవలం ఒక ఛానల్ కాదు, దైవచింతన కలిగిన మనందరి ఆధ్యాత్మిక కుటుంబం. అందుకే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. భక్తితో కూడిన ఈ ప్రయాణంలో మనమందరం కలిసి నడుద్దాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లప్పుడూ దైవచింతనతో మీ dharmashastramyoutubechannel. ఓం నమఃశివాయ.